జూలై 27న పల్నాడు జిల్లా ఆట పాఠ్య అసోసియేషన్ ఆధ్వర్యంలో నకిరేకల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన జిల్లా స్థాయి ఆటపాట జూనియర్ మీట్ అసోసియేషన్ పోటీలలో ముగ్గురు వాగ్దేవి జూనియర్ కళాశాల విద్యార్థులు ఎంపిక అవ్వడం జరిగిందని, వీరు ఆగస్టు నెల 9, 10 తేదీ ఒంగోలులో జరగబోవు స్టేట్ మీట్కి ప్రాతినిధ్యం వహిస్తారని కళాశాల ప్రిన్సిపల్ ఓగూరి నాగేశ్వరరావు తెలిపారు. బాలికల విభాగం 1 బోరుగడ్డ సౌజన్య, బాలుర విభాగం కాసా శ్రీనివాసరావు, షేక్ నజ్మా. ఇంతటి గొప్ప ప్రతిభ కనబర్చిన విద్యార్థులను కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు గారు విద్యార్థులను రిపీట్.
palnadu జిల్లా స్థాయి ఆట్యపాట్య జూనియర్ మీట్లో మా వాగ్దేవి విద్యార్థులు పాల్గొనడం జరిగింది. మరి నిన్న 27వ తేదీ నకిరేకల్లు జిల్లా పరిషత్ హై స్కూల్లో జరిగినటువంటి ఆట్యపాట్య పోటీల్లో మా వాగ్దేవి జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో బాలికల విభాగంలో బోరుగడ్డ సౌజన్య, షేక్ నజ్మా, అలానే బాలుర విభాగంలో కాసా శ్రీనివాసరావు, ఈ ముగ్గురు కూడా మరి palnadu జిల్లా నుంచి స్టేట్ టీంకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ స్టేట్ మీట్స్ అనేది వచ్చే నెల 9, 10 తేదీల్లో ఒంగోలులో జరుగుతాయి. ఈ సెలక్షన్స్లో మా విద్యార్థులు సెలెక్ట్ అయినందుకు వారికి కాలేజీ యాజమాన్యం తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ విద్యార్థులు స్టేట్ మీట్కి సెలెక్ట్ అవడానికి కావాల్సినటువంటి శిక్షణనిచ్చి వారిని ఒక మంచి ఉన్నతమైన విద్యార్థులుగా తయారు చేసినందుకు మా ఫిజికల్ డైరెక్టర్ రాయల ఆంజనేయులు కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా వీరికి ప్రతి స్పోర్ట్స్లో కూడా మరి స్పోర్ట్స్ కేటాయించే విద్యార్థులకు చదువు కూడా చాలా అవసరం. అలానే వాళ్ళు సబ్జెక్ట్స్ కూడా పాస్ అవ్వాలి, అలా ఉండాలి. కాబట్టి వారికి కూడా చదువుతో పాటు స్పోర్ట్స్ని కూడా ఎంకరేజ్ చేస్తూ వారికి ఎప్పుడప్పుడు ఇది చేస్తున్నటువంటి మా ప్రిన్సిపల్ ఓగూరి నాగేశ్వరరావు గారిని కూడా కాలేజీ యాజమాన్యం తరఫున ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా వాగ్దేవి విద్యా సంస్థలు అనేది ఏ గేమ్లో పార్టిసిపేట్ చేసినా ప్రైజ్ అనేది వాగ్దేవి సొంతం అని మరొకసారి నిరూపించినందుకు ఈ సందర్భంగా మా విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వాగ్దేవి విద్యా సంస్థల యొక్క శ్రేయోభిలాషులు, అభిమానులు, అలానే మా విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you.